హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయింది, శ్రావణ మాసం స్టార్ట్ అయింది, వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారి మీద ఒక చిన్న పాట రాశాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః.
శ్రీ మహాలక్ష్మీదేవి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మీ, మా అమ్మా లక్ష్మీ. శ్రీ మహాలక్ష్మీ తల్లి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మీ, మా అమ్మా లక్ష్మీ. పాలకడలిలో పుట్టి హరిని పెండ్లాడే, పాలకడలిలో పుట్టి హరిని పెండ్లాడే, లోకాలను కరుణించావే మహాలక్ష్మిగా, లోకాలను కరుణించావే మహాలక్ష్మిగా. శ్రీ మహాలక్ష్మి తల్లి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మీ, మా అమ్మా లక్ష్మీ. అభిమానంతో నీవు హరిని వీడినావు, అభిమానంతో నీవు హరిని వీడినావు, మమ్ము పాలించుటకై ఇలకు వచ్చినావు, మమ్ము పాలించుటకై ఇలకు వచ్చినావు. శ్రీ మహాలక్ష్మి తల్లి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మీ, మా అమ్మా లక్ష్మీ. నిన్ను పూజించే వారికి నిత్య కళ్యాణం, నిన్ను పూజించే వారికి నిత్య కళ్యాణం, నిన్ను కొలిచే ఇల్లు పరమ పావనం, నిన్ను కొలిచే ఇల్లు పరమ పావనం.
శ్రీ మహాలక్ష్మి తల్లి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మి, మా అమ్మా లక్ష్మి. నీ భక్తులు చేసే తప్పులు మన్నించు అమ్మగా, నీ భక్తులు చేసే తప్పులు మన్నించు అమ్మగా, అన్ని వేళలందు నీవు తోడుండు రక్షగా, అన్ని వేళలందు నీవు తోడుండు రక్షగా. శ్రీ మహాలక్ష్మి తల్లి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మి, మా అమ్మా లక్ష్మి. శ్రీహరితో కొలువుదీరి మమ్ము పాలించు, శ్రీహరితో కొలువుదీరి మమ్ము పాలించు, మా ఇంట ఎప్పుడు నీవు సిరులు పరిపించు, మా ఇంట ఎప్పుడు నీవు సిరులు కురిపించు. శ్రీ మహాలక్ష్మి తల్లి మమ్ము బ్రోవు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మి, మా అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి, మా అమ్మా లక్ష్మి.
అమ్మవారి యొక్క పాట ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి.